నమస్తే, శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. దాదాపుగా మనం భారతదేశమే కాదు ప్రపంచమంతా కూడా కుంభమేళా గురించి ఆశ్చర్యపోయేటువంటి సంఘటనలు చూస్తున్నాం. అసలు ఈ కుంభమేళాలో సాధువులు ఎక్కడి నుండి వస్తున్నారు, నాగసాధువులు, అఘోరాలు, ఈ విషయం ఏంటి, వింతేంటి అంటే అది ఆశ్చర్యం. దాదాపుగా అందరినీ ఆశ్చర్యపరిచేటువంటిది ఏంటి అంటే ఎక్కడి నుండి వస్తారు, ఎక్కడుంటారు, ఇది ఏది మనకు తెలియదు. కానీ ఎప్పుడైతే కుంభమేళా ప్రారంభం అవ్వగానే వేలాదిగా ఒక్కసారిగా సాధువులు, అఘోరాలు మనకి కుంభమేళాలో వచ్చి స్నానాలు చేయడం కనిపిస్తుంది. ఇంకా పరిస్థితి ఏంటంటే వాళ్ళు వస్తున్నప్పుడు 1 కిలోమీటర్ నుండి వస్తున్నది మళ్ళీ పోతున్నప్పుడు 1 కిలోమీటర్ వరకు కనిపిస్తుంది. ఆ తర్వాత దాదాపు అదృశ్యమైనట్టుగా ఉంటుంది. మరి వీళ్ళకి ఏ స్థానం ఉంది, ఎక్కడుంటారు, ఏంటి అంటే చెప్పాలి అంటే మన భారతీయ సనాతన ధర్మంలో ఉన్నటువంటి ఒక గొప్ప శక్తి, ఋషి పరంపరలో సాధు సంతుల్లో ఉన్నటువంటి గొప్ప తత్వం ఏంటి అనేది మనకు అర్థమవుతుంది. ఇప్పుడు ఎవరు చెప్పినా ఎవరు చెప్పకపోయినా అందరూ కూడా ముక్కున వేలేసుకునేటువంటి పరిస్థితి చాలాసార్లు చూస్తాం. అంటే ఎక్కడుంటారో తెలియదు, ఎలా వస్తారో తెలియదు. అంటే వీళ్ళు ఆకాశమానయానంలో చేయగలిగినటువంటి స్థితి, ఎవరికీ కనిపించకుండా కదిలేటువంటి స్థితి వీరికి ఉంది. ఇదంతా దేనివల్ల ఉంది? తపశ్శక్తి వల్ల ఉంది, వాళ్ళ యొక్క ధర్మనిష్ట వల్ల ఉంది. అందుకని వీళ్ళకు ఉన్నటువంటి తపశ్శక్తి చాలా గొప్పది అని పూర్తిగా నిర్ణయించబడుతుంది. అలాగే ఇక మరి వీళ్ళు ఎక్కడుంటారు ఏంటంటే ఎవరికీ కనిపించకుండా జనసమూహంలో మామూలుగా మన మానవాళి జీవిస్తున్నట్టుగా జీవన విధానం కాదు. మనం వండుకొని తిన్నటువంటి మన తిండి వాళ్ళది కాదు. కందమూలాలు తింటూ ఎక్కడో తపస్సు చేస్తూ ఆ అరణ్యాలలో, హిమాలయాలలో మాత్రమే ఉంటారు. ఒక్కొక్కరు కొన్ని వందల సంవత్సరాలు బతికినటువంటి జీవితం ఉంటుంది. వాళ్ళకున్నటువంటి వాళ్ళ వేషము అంతా కూడా ఒక అద్భుతంగా, అంటే మనం ఎవరం చూసి ఉండనటువంటి స్థితి కనిపిస్తుంది. వీళ్ళు ఆ పర్వతాల్లో నుండి, ఆ అరణ్యాల్లో నుండి ఒక్కసారిగా వస్తారు. ఎలా వస్తారు అంటే దివ్య దృష్టి ఉంది. వాళ్ళకేమి బస్సు ప్రయాణాలు లేవు, వాళ్ళకేమి రైలు ప్రయాణాలు లేవు. అయినా సరే ఆ సమయానికి ఒక్కసారిగా మూకుమ్మడిగా రాగలుగుతారు. అది వాళ్ళ యొక్క దివ్య శక్తి, దివ్య దృష్టి, ఈ రెండు ఉంటాయి కాబట్టి రాగలుగుతారు. ఇక చాలామంది వాళ్ళ వేషధారణ చూస్తే కొద్దిగా ఆశ్చర్యకరంగానే ఉంటుంది. కొంత నగ్నంగా ఉంటూనే మొత్తం ఒళ్ళంతా కూడా విభూది బూడిద రాసుకొని ఉంటారు. అలాగే వాళ్ళ గోర్లు అవి చూస్తుంటే ఇంతింత పొడుగున అరచేతుల్లాగా ఉంటాయి. కొన్నిసార్లు కొంతమంది అయితే ఆ చేతులు పైకెత్తి అలాగే ఉంటాయి. అవేవో ఆ ప్రకృతిలో ఉన్నటువంటి ఆ శక్తిని రిసీవ్ చేసుకునే రిసీవర్స్ లాగా ఉంటుంటాయి. ఇంత అద్భుతమైనటువంటి తత్వం అనేటువంటిది, ఈ తపశ్శక్తి అనేటువంటిది మనకు తెలియడం కోసం ఇప్పుడు మనకు కనిపిస్తున్నటువంటిది. అంటే నాగసాధువులు కానీ, అలాగే మనకున్నటువంటి అఘోరాలు కానీ కుంభమేళాలో వచ్చారు అంటే మనందరినీ పవిత్రులు చేయడం కోసం, మనందరికీ పవిత్రత చేకూర్చడం కోసం మొదటి స్నానంగా వాళ్ళంతా వచ్చి వేలాదిగా అందులో కనిపిస్తూ ఉంటారు. ఎక్కడ చూసినా ఆధ్యాత్మిక వాతావరణం కనిపించే విధంగా ఉంటుంది. నాగసాధువుల యొక్క శక్తి వాళ్ళ యొక్క దాన్ని మనం అందరం కూడా ఏదో వ్యక్తపరచుకొని మనం చెప్పుకునేటువంటి సామర్థ్యం మనకు ఉండదు. ఎందుకంటే వాళ్ళు ఎంతో తపోసంపన్నులు. వాళ్ళందరూ రావడం వల్లే ఈ నదిలో మనం స్నానం చేస్తూ ఉన్నప్పుడు వారు స్నానం చేసిన ఆ జలంలో స్నానం చేయడం వల్ల మనకు పుణ్యశక్తి వస్తుంది, ఒక కొత్త శక్తి వస్తుంది అని చెప్పొచ్చు అనమాట. అలా నాగసాధువులు, అఘోరాలు కుంభమేళ ఎక్కడ జరిగితే అక్కడ కుంభలో కనిపిస్తూ ఒక్కసారిగా ఉంటుంది అని చెప్పొచ్చు.